కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో రాజులు వీధిలో గల షిరిడి సాయిబాబా ఆలయంలో ప్రతి గురువారము దాతల సహాయంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గత పద్నాలుగు సంవత్సరాలుగా బాబావారికి షిరిడీలో మాదిరిగానే ధూపదీప నైవేద్యాలు ఆలయ కమిటీ సభ్యులు నివేదిస్తారు. బాబావారి అన్నదాన కార్యక్రమంకి దాతలు సహకరిస్తే మరింత వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోగలరని తెలిపారు.
మీరైతే పెడుతున్నారు, మీరు బాగా పెడుతున్నారు.
డబ్బులు అవసరం లేదండి.
ప్రతి లక్ష ఇక్కడ జనం తక్కువండి. ఎలా
నమస్కారం అండి. ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం ప్రతి గురువారం కూడా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ కోటనందూరు గ్రామంలో ఈ షిరిడి సాయిబాబా అన్నదాన సందర్భం జరుగుతుందండి. కనీసం ఒక యాభై మంది అరవై మంది కూడా వచ్చి భక్తులు భోజనాలు చేసి స్వామివారి కృపలో పాత్ర కావాలని కోరుచు ఈ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నామండి. పద్మ ఈ దీన్ని సహకరించుకున్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి.
సహకరిస్తున్న అందరికీ అందరికీ
ప్రతి గురువారం కూడా ఎవరో ఒకరు స్వామివారికి అన్నదానం చేయమని ఇస్తూ ఉంటారండి. విరాళాలు ఇచ్చిన వారు వాళ్ళ పేరున అభిషేకాలు చేయించి, అర్చన చేయించి, వాళ్ళ భక్తుల ఆ వాళ్ళ పేర్లు అన్నదాత పేరు చెప్పి ప్రతి గురువారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరిపించున్నామండి.
భారతదేశం.